Hi, welcome to real estate channel.
Hyderabad real estate market ఇప్పుడు ఎలా ఉంది? ధరలు పెరిగాయని అంటున్నారు. మరి ధరలు ఇంకా పెరుగుతాయా లేక తగ్గుతాయా? ఇప్పుడున్న పరిస్థితి ఏంటి? అమ్మకాలు, కొనుగోళ్లు ఎలా ఉన్నాయి అనేది వివరంగా తెలుసుకుందాం. దేశంలోని ప్రధాన రియల్టీ కంపెనీలన్నీ ఇప్పుడు హైదరాబాద్లో పెట్టుబడులు పెడుతున్నాయి. దీంతో ప్రధాన ఏరియాలన్నీ వాళ్ల చేతుల్లోకి వెళ్లిపోవడంతో ధరలు భారీగా పెరిగాయి. అధిక ధరలకు ఇప్పుడు ఇళ్లను కొనుగోలు చేస్తే భవిష్యత్తులో ఇంతకంటే ఎక్కువ లాభానికి వాటిని అమ్మడం అనేది కష్టంగా మారుతుంది. డిమాండ్ కంటే ప్రస్తుతం సప్లై ఎక్కువగా ఉండడంతో అమ్మడానికే కష్టపడాల్సి వస్తుంది. దీనికి తోడు అధిక లాభాలు రావడం అనేది అనుమానమే. హైదరాబాద్లో ప్రతి సంవత్సరం కొత్తగా నలభై ఐదు వేల కొత్త ఇళ్లు అమ్మకానికి వస్తున్నాయి. ఇందుకు తగ్గట్టుగా కొనుగోలుదారుల సంఖ్య పెరగడం లేదు. దీంతో హైదరాబాద్ మార్కెట్లో అమ్మకాల కోసం రెడీగా ఉన్న సంఖ్య లక్షకు చేరుకుంది. ఐదేళ్లుగా హైదరాబాద్ రియాల్టీ మార్కెట్లో ధరలు విపరీతంగా పెరిగాయి. ఇది సామాన్య, మధ్యతరగతి కుటుంబాలపై తీవ్ర ప్రభావం చూపిస్తోంది. పెద్ద ఆస్తుల కొనుగోలు కోసం కంపెనీలు పోటీ పడుతున్నా బడ్జెట్ విక్రయాల్లో అనుకున్నంత వృద్ధి కనిపించడం లేదు. ఇతర మెట్రో సిటీస్తో పోలిస్తే హైదరాబాద్లో స్క్వేర్ ఫీట్ ధర ఆరు వేల రూపాయలుగా ఉండడం మార్కెట్లో కొనుగోళ్లపై ప్రభావం చూపిస్తోంది. హైదరాబాద్లో గత ఆరేళ్లుగా ధరలు పెరుగుతూనే ఉన్నాయి. ఇంత అసాధారణ రేట్లతో ఇళ్లు, అపార్ట్మెంట్స్, విల్లాలు కొంటే ఏడాదిలో పెరుగుదల తక్కువగా ఉంటుంది. దేశంలో ఒక్క హైదరాబాద్లోనే కన్స్ట్రక్షన్స్ పై పరిమితి లేదు. నేషనల్ యావరేజ్ ప్రకారం ఏడాదికి రెండున్నర లక్షల స్క్వేర్ ఫీట్స్ నిర్మాణాలు చేస్తే సరిపోయే పరిస్థితుల్లో మన దగ్గర అది ఐదు లక్షలకు చేరుతోంది. దీనివల్ల మౌలిక వసతుల కల్పనకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. రోడ్లు, drainage, water supply, public transport వంటి ఇతర వస్తుల ఏర్పాటుల్లో ఆలస్యమవుతోంది. విపరీతమైన నిర్మాణాల వల్ల ఓపెన్ ఏరియా క్రమంగా తగ్గిపోతుంది. ఒకసారి సమస్యలు మొదలైతే నిర్మాణాల్లో నాణ్యత దెబ్బతింటుంది. దీంతో త్వరగా విలువను కోల్పోతాయి. దానివల్ల అద్దె, ఇళ్ల రీసేల్కు పెద్దగా డిమాండ్ ఉండదు. హైదరాబాద్ రియల్టీ డెవలప్మెంట్ మొత్తం I T corridor చుట్టే తిరుగుతోంది. ఒకప్పుడు బెంగళూరు హైదరాబాద్ ప్రధాన హైవేకు దగ్గరలో ఉన్న భూములకు ఎక్కువ డిమాండ్ ఉండేది. ఇప్పుడు మొత్తం పాత ముంబై హైవే వైపు వెళ్లిపోయింది. గచ్చిబౌలి, కొండాపూర్, నల్లగండ్ల, మణికొండ, కోకాపేట్, నార్సింగ్, తెల్లాపూర్ వంటి ప్రాంతాల్లో మాత్రమే అభివృద్ధి ఎక్కువగా కనపడుతోంది. ఇక్కడ ఎకరం కోట్లలో ఉండడంతో సామాన్య ప్రజలకు ఇళ్లు అందుబాటులో లేకుండా పోయాయి.
వెస్ట్ హైదరాబాద్ అంతా IT sector ఆక్రమించుకోవడంతో ఇప్పుడు శ్రీశైలం, విజయవాడ, వరంగల్ హైవేల వైపు భూములన్నీ నివాస ప్రాంతాలుగా మారుతున్నాయి. నగరం చుట్టూ ఔటర్ రింగ్ రోడ్డుకు కనెక్టివిటీ పెరిగింది. దీంతో జిల్లాల నుంచి జనాలు చాలా మంది ఈ హైవేల వైపు పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. ధరలు అనుకూలంగా ఉండడంతో ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కింద ఇళ్లు, ఓపెన్ ప్లాట్స్, విల్లాలు కొనుగోలు చేస్తున్నారు. అందుకే జూలై, ఆగస్టుల్లో ఇళ్ల రిజిస్ట్రేషన్లలో పదిహేడు శాతం పెరుగుదల కనిపించింది.